సింగరేణి కొత్త గనులు ఇవ్వకుండా ఉన్న బావులను అమ్మకాలకు పెడుతూ సింగరేణికి మనుగడ లేకుండా చేస్తున్న మోడీ ప్రభుత్వ విధానాల వల్ల పెను ప్రమాదం నెలకొందని, మరోవైపు యాజమాన్యం కార్మికుల ఉద్యోగాలను తొలగించేందుకు నూట యాభై మస్టర్ల పేరుతో నిర్బంధ సర్క్యులర్ల పేరుతో కార్మికులను ఇబ్బందులకు గురిచేస్తోందని, బొగ్గు గనుల అమ్మకాలకు వ్యతిరేకంగా సింగరేణి పరిరక్షణ, నూతన గనులు, కార్మిక సమస్యల పరిష్కారాలపై ఐక్య ఉద్యమాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉందని, సింగరేణి పరిరక్షణకై ఉద్యోగాలు నిర్బంధ సర్క్యులర్ రద్దుకు ఉద్యమానికి సిద్ధం కావాలని సింగరేణి కార్మికులకు వివిధ కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం నిర్బంధపు సర్క్యులర్లు ప్రయోగిస్తుందని, ఏ పద్ధతిలోనైనా పెద్ద సంఖ్యలో కార్మికులకు ఇంటికి పంపించాలని చూస్తుందని, వేధింపులు, నిర్బంధ చర్యలు ప్రయోగిస్తుందని విమర్శించారు.
సింగరేణి సంస్థను పరిరక్షించుకోవాలనేటువంటి వాళ్ళందరూ, ఈ సింగరేణి మనుగడలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల నాయకులు ఐక్యంగా ఉద్యమించాలని ఇవాళ ఒక ఆలోచనతో ఇక్కడ జమగూడినాం. ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ప్రధాన కార్మిక సంఘాలు ఈ సమావేశానికి హాజరు కాలే. వాళ్ళను కూడా వచ్చే సమావేశం ఇరవై ఐదు తారీఖు నాటికి వాళ్ళు కూడా హాజరై ఈ సంస్థను రక్షించుకోవడానికి, కార్మిక హక్కులను కనీసం కొత్త సాధించకుండా కాపాడుకోవడానికి మనం అందరం నిలబడి ఐక్య ఉద్యమాలే ఇప్పుడు దేశంలో జరుగుతున్న పరిణామాలను మనం గమనిస్తే ఐక్యతతోనే విజయం అనేది స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఆ దిశగా మనం అందరం అడుగులు వేయాలని, అందులో కలిసి రావాలని ఈ ఇప్పుడు ఇక్కడ లేనటువంటి వాళ్ళందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.